నా పేరు మేడి చెల్మె సంపత్. మా విలేజ్ నగరవుమ్ల గ్రామం, కోహెడ మండల్. ఈ Sarovar అనేది చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఎందుకంటే ఇది మేము త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాం, అప్పటి నుండి కొడుతున్నాం కాబట్టి అదంతా బాగానే పనిచేస్తుంది. సైజు కూడా నా సైజు అయింది ఇప్పటికి రెండు నెలల వరకే మస్తు పనిచేస్తుంది ఇది. దీన్ని వాడవలసిందే. ఎందుకంటే ఏంటి అది
దానివల్ల ఏమేమి పోయినాయి? ఆ, నీకు ఏ వరకు ఏముండే, ఏమేమి పోయినాయి?
ఏమి మొ- మొత్తం ఎర్ర ఎర్రగా ఉండే ఆకులు ఇవన్నీ, ఈ కాయలు కూడా ఇప్పుడు ఇట్లా పడ్డాయి.
ఆ, ఉమ్, ఉమ్,
ఇప్పటికే ముప్పై నలభై కాయలు ఉన్నాయి.
ఆ,
ఎంత ఎందుకంటే బాగున్నది చేను, దీన్ని వాడవలసిందే, మర్చిపోకుండా వాడవలసిందే.
ఉమ్.
ఇది ఏమి ఉండదు, నీట్నెస్ ఎంత అంటే మస్తు నీట్గా ఉంటుంది చేను.
దోమ ముడత ఉమ్.
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా క్రాప్ కూడా కనిపిస్తుంది.
మీరు కొట్టక ముందు ఏ సైజు ఉండే?
ఈ కొట్ట ముందుకు చిన్న ఇంత సైజు ఉండే, ఫీటు ఫీటు ఫీట్న్నర అంతే.
ఆ, ఆ. మీరు కొట్టిన తర్వాత పెరిగిందా?
రెండు సార్లు రెండు సార్లు కొట్టిన తర్వాత ఇంత సైజు సైజు ఈ రేంజ్కి అయింది చేను, మస్తు పనిచేసింది.
ఆ, ఉమ్.
ఇప్పుడు కూడా మళ్ళీ వి సిక్స్ అది కొట్టాలనుకుంటున్నాం మేము,
ఓకే, పీ సిక్స్ను టైమర్ నెక్స్ట్.
టై- టైమర్ కొట్టాలనుకుంటున్నాం.
ఉమ్,
నెక్స్ట్ అదే కొడితేనే బాగుంటుందని మాకు మా- మా లీడర్ చెప్పాడు, మన ఇది మందులు ఇచ్చాడని చెప్పాడు మాకు, ధనలక్ష్మి షాప్ ఆయన.
ఉమ్. ఓకే ఓకే.